మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొత్త సంవత్సరం వస్తుంది అనగానే ప్రతి ఒక్కరూ ఎంతో ఉర్రూతలూగించే సంతోషంతో ఉంటారు, ఎన్నో కలలు కంటుంటారు. సామాన్యంగా తొంభై తొమ్మిది శాతం కొత్త సంవత్సర వేడుకలు జరుపుకోవడానికి సంతోషిస్తుంటే మిగిలిన వారు పండుగలు, సెలవులు, కుటుంబాల గురించి ఆలోచించి సంతోషిస్తూ ఉంటారు. ఏదేమైనా కొత్త సంవత్సరం పండుగలు అనేవి మన జీవితంలో వెలకట్టలేని అనుభూతిని మిగులుస్తాయి. సంవత్సరం మొదలు బాగుంటే సంవత్సరమంతా బాగుంటుందంటారు. అందుకే ఈరోజు ఒక పరిష్కారంతో మీ ముందుకు వచ్చాం. మీ ఇంట్లోనైనా వ్యాపార స్థలంలోనైనా నష్టాలు కష్టాలు ఏమైనా ఉంటే ఒక రాగి నాణం తెచ్చి మధ్యాహ్నం సమయంలో sankranti రోజు మీరు ఎక్కడైతే డబ్బును పెడతారో ఆ ప్రదేశంలో, ఇల్లైతే ఇల్లు, మీ వ్యాపార స్థలమైనా వ్యాపార స్థలంలో రాగి నాణంతో ఏడుసార్లు దిష్టి తీసినట్లుగా తిప్పి ఒక ఎర్రని వస్త్రంలో కట్టి మీ ఇష్ట దైవాన్ని ధనాభివృద్ధి కలిగించమని ప్రార్థించి నాలుగు గంటల సమయంలో మీ దగ్గరలో అందుబాటులో ఉంటే నదీ ప్రవాహంలో ప్రవహింపచేయండి. లేదంటే ఎండిపోయిన బావిలో వేయండి. అది కూడా కష్టంగా ఉంటే చెడు నీళ్లు కాకుండా మంచినీళ్లు ఉండేటువంటి కాలువలో వేయవచ్చు. makar sankranti రోజు ఈ పరిష్కారాన్ని చేసి ధనాభివృద్ధి పొందగలరు అని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.